అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి అరవై ఎనిమిదో భాగం. రచయిత జానకి గారు. హలో మేడం, కోపం పడకండి, ఎందుకంటే సీరియస్ అవుతారు. నేను వచ్చింది హేమ గురించి, నన్ను లోపలికి రానిస్తారా? ఇక్కడ మాట్లాడి పంపించేస్తారని స్వరాజ్ అంటాడు. తను వస్తే బయట కలవండి, ఇలా ఇంటి వరకు రావడం మర్యాద కదని బిందు అంటుంది. చూడండి మేడం, ఫ్రెండ్ ఇంటికి రావడంలో తప్పేం లేదు. హేమ నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఎవరు బిందు అని హేమ అడుగుతుంది. చూసావా, నా ఫ్రెండ్ ఎవరని అడుగుతుంది, చెప్పండి అని బిందుని స్వరాజ్ అంటాడు. పక్కనే నిలబడి పిలుస్తుంది కదా మీ ఫ్రెండ్, అయితే వెళ్ళండి అని అంటుంది బిందు. కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా అని స్వరాజ్ అంటాడు. నా ముఖం ఇలాగే ఉంటుందని బిందు నవ్వితే నీకెందుకు, నవ్వకపోతే నీకెందుకు, నువ్వు తన గురించే కదా వచ్చావు, వెళ్ళి తనతో మాట్లాడని బిందు అక్కడి నుంచి కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏంటి మేడం గారు టిఫిన్ చేస్తున్నారని స్వరాజ్ అంటూ ఉంటే, హాయ్ స్వరాజ్, నువ్వు ఇక్కడేంటి అని అడుగుతుంది హేమ అనుమానంగా. ఏ రాకూడదా ఏంటి అని స్వరాజ్ డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి హేమ పక్కనే కూర్చుంటాడు. ఆ రాకూడదని కాదు, రావచ్చు, నువ్వు నా ఫ్రెండ్వే కదా అని అంటుంది హేమ. సరే అని హేమతో కబుర్లాడుతూ అక్కడే కూర్చొని బిందుని గమనిస్తూ ఉంటాడు స్వరాజ్. ఈరోజు ఎక్కడికి వెళ్దామని హేమ అడుగుతుంది, కానీ మౌనంగా ఉండిపోతాడు. హలో స్వరాజ్, నేను నిన్నే అడుగుతున్నా, ఈరోజు ఎక్కడికి వెళ్దాం? ఓ నువ్వు నాతోనే మాట్లాడుతున్నావా? మరి నీతో కాక ఇంకెవరితో మాట్లాడతాను? ఈరోజు ఏమైనా ప్లాన్ చేశారా అని హేమ అడుగుతుంది. నేనేం ప్లాన్ చేయలేదు, నువ్వేమైనా ప్లాన్ చేస్తే చెప్పు అని స్వరాజ్ అంటాడు. అయితే ఒక మంచి ప్లేస్కి వెళ్దామని హేమ అంటుంది. సరే నీ ఇష్టం. అవును తను కూడా వస్తుందా నీతో పాటు? వస్తుందా బిందు వైపు చూస్తూ అడుగుతాడు స్వరాజ్. తన ఇల్లు దాటి ఎక్కడికి రాదు. తను ఎందుకు రాదు? ఎందుకు రాదు అంటే తనకి తిరగడం ఇష్టం ఉండదంట, ఇంట్లోనే ఉండడం ఇష్టం అంట తనకి. ఓహో అవునా? అవును తను ఎవరసలు, ఇక్కడ ఎందుకుంటుంది? అదంతా ఒక పెద్ద కథలే, నీకు తర్వాత చెప్తానులే అని హేమ అంటుంది స్వరాజ్ తోటి. అంత పెద్ద స్టోరీ అని అడుగుతాడు ఏంటి అని అడుగుతా ఆశ్చర్యంగా స్వరాజ్. ఇప్పుడు నీకు నేనేం చెప్పలేను, పద నా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండని అంటూ హేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వంటగదిలో బిందు వంట చేయడానికని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. స్వరాజ్ హేమ లేకపోవడం చూసి బిందు వైపే చూస్తూ తన నడుముకి పట్టిన చెమటనే చూస్తూ ఉంటాడు. అబ్బా ఎంత బాగున్నావే బాబు, బ్యాక్ సైడ్ నుంచి ఇలా ఉన్నావంటే ఎదురుగా ఉంటే తట్టుకోవడం నా వల్ల కాదు, ఇంత చలికాలంలో కూడా చెమటలు పట్టిస్తున్నావని అనుకుంటూ స్వరాజ్ బిందు ఉన్న గదిలోకే వెళ్తూ ఉంటాడు. బిందు తన పని తను చేసుకుంటూ ఉంటే వెనకాలే నిలబడి తన నడుమును తాకుతూ ఉంటే బిందు సడన్గా స్వరాజ్ వైపు తిరిగి చాక్ తన వైపు చూపిస్తూ ఏం చేస్తున్నావు, అసలు వంటగదిలోకి ఎందుకు వచ్చావని భయపడుతూ అడుగుతుంది బిందు. అదేంటంత భయపడుతున్నావు నన్ను చూసి, నేనేమైనా విలన్లా కనిపిస్తున్నానా ఏంటి నీకు అని స్వరాజ్ అంటూ ఉంటే బిందు కోపంగా ఇంకొక అడుగు నా ఎదురుగా వేశావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలియదు, నీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, నువ్వు నా వెంట పడుతున్నావు ఎందుకు, ఏంటసలు నీ వయసేంటి నా వయసేంటి అని కోపంగా అంటుంది బిందు.
వయసుతో ఏంటి సంబంధం బిందు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు? నాకంటే నువ్వు చాలా చిన్నవాడివి, అలాంటిది నువ్వు నాతో ఇలా బిహేవ్ చేయడం నీకు తప్పుగా అనిపించడం లేదా అని అంటుంది బిందు. లేదని స్వరాజ్ బిందుతో అంటూ ఉంటే, చూడు నేను నీకు ముందే చెప్తున్నా, నా జోలికి రాకు. నీకు తప్పుగా అనిపించకపోవచ్చు కానీ నాకు మాత్రం ఇది తప్పే. దేవ్కి ఈ విషయం తెలిసిందంటే నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. నీ గురించి చెప్తున్నా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళని బిందు అంటుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావని స్వరాజ్ బిందుని అడుగుతాడు. నేనేమనుకుంటాను నీ గురించి అని బిందు చిరాగ్గా ముఖం పెట్టి అంటూ ఉంటే, నాకు నువ్వు చూడగానే బాగా నచ్చావు. ఇప్పటి వరకు నాకు నచ్చారని నేను ఎవరికీ చెప్పలేదు, కానీ ఏ అమ్మాయిని కూడా అని అంటాడు స్వరాజ్. అవునా, అంటే నీకు పెళ్ళైన వాళ్ళు నచ్చుతారేమో, పెళ్లి కాని వాళ్ళు నచ్చరా ఏంటి అని అంటుంది బిందు. చూడు ఏంజల్, అందరికీ అందరూ నచ్చరు. నేను చాలామంది అమ్మాయిలతో తిరిగాను. నేను నీకు అన్నీ చెప్తున్నానని నేను చెడ్డవాడిని, కానీ నీ విషయంలో కాదు. నేను లైఫ్ లాంగ్ ఏ కష్టం లేకుండా చూసుకుంటాను. చెప్పు తెగిపోతుందని బిందు కోపంగా అంటుంది స్వరాజ్తో. నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు నన్ను చూసుకోవడం ఏంటి? చూడు, ఇప్పటి వరకు ఇప్పటి వరకు నేను నీతో మాట్లాడటమే చాలా ఎక్కువ. ఇంకొకసారి ఇక్కడ కానీ నువ్వు ఉన్నావంటే నేను దేవుతో చెప్తాను. ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం ఉండదని బిందు స్వరాజ్తో గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. స్వరాజ్ మాట్లాడితే వాడికి చెప్తాను అని అంటున్నావు, ఏ వాడేమైనా పెద్ద పుడింగా అని అంటాడు స్వరాజ్ వెటకారంగా. వాడికి నేను భయపడాలా ఏంటి అని అంటాడు. అలా అంటుంటే బిందుకి కోపంగా వచ్చి, ఇంకొకసారి నా దేవు గురించి ఏమైనా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. అవును, తను పుడుంగే, కొట్టాడంటే నీ తాత ముత్తాతలు కూడా కనిపిస్తారు. తన గురించి నీకు తెలియదు, బ్రతికుండగానే ఎందుకు బ్రతికున్నానా అని అనుకునేలా చేస్తాడు. అందుకే నువ్వు నా జోలికి రాకు. అవునా, అయితే నువ్వు అంత ఇదిగా వాడి గురించి చెప్తున్నావు కదా, నేను నీ జోలికే వస్తాను, నిన్ను సొంతం చేసుకొని తిడతాను, వాడు ఏం చేస్తాడో నేను కూడా చూస్తానని స్వరాజ్ అంటాడు. ఏంటి మీరిద్దరు చాలా సీరియస్గా మాట్లాడుకుంటున్నారని హేమ అక్కడికి వస్తుంది. బిందు, చూడు హేమ, నీ ఫ్రెండ్ చాలా ఎక్కువ చేస్తున్నాడు, తనకి చెప్పు నా జోలికి వస్తే ప్రాణాలతో ఉండడని అంటుంది బిందు హేమతో. ఏం చేస్తావు స్వరాజ్ అడుగుతూ ఉంటే బిందు ఎందుకంత కోపంగా ఉంది, ఏం చేసావు నువ్వు అని అడుగుతుంది హేమ. ఏమీ లేదు, తనకి గిఫ్ట్ తీసుకొచ్చాను, తీసుకోను అంటుంది. తీసుకోకపోతే ఎలా, తీసుకోండి అని అంటున్నాను అంతే. దానికే మీ ఫ్రెండు నాకే వార్నింగ్లు ఇస్తోంది, నువ్వైనా చెప్పు హేమ తనని గిఫ్ట్ తీసుకోమని అని ఒక కవరు హేమకి చూపిస్తాడు స్వరాజ్. ఇప్పటి వరకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చి ఇస్తున్నానని అంటున్నాడు. వీడు మామూలులోడు కాదు, వీడికి సరైన గుణపాఠం చెప్పవలసిందే అని బిందు తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వావ్, శారీ చాలా బాగుంది. అవును కదా, ఇది బిందుకైతే ఇంకా బాగుంటుంది కదా అని స్వరాజ్ అంటూ ఉంటే బిందు కోపంగా, నేను శారీ కావాలని అడిగానా, ఫ్రెండ్కి ఇస్తున్నాను అని స్వరాజ్ అంటాడు. నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి, నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తానని చెప్పానా? లేదు కదా, నీతో మాట్లాడటమే ఎక్కువ, మళ్ళీ నువ్వు నాకు శారీయా, ఇది నాకు అవసరం లేదు, పట్టుకెళ్ళిపో. అదేంటి బిందు అలా అంటావు అని హేమ అంటుంది. చూడు హేమ, నువ్వు నీకు నచ్చినట్టు ఉండు, నేను నిన్ను అడగలేదు కదా, అలాగే నాకు నచ్చినట్టు నన్ను ఉండనివ్వు. ప్రతి అడ్డమైన ఎదవలు ఏది చేస్తే అది తీసుకొని అలవాటు నాకు లేదు, ఉండదు కూడా అని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది బిందు. అదేంటి తనకేమైనా పిచ్చా ఏంటిది, శారీ ఎంతో తెలుసా, పదిహేను వేలని స్వరాజ్ అంటాడు. పోనీలే తను తీసుకోకపోతే ఏమైంది, నేను తీసుకుంటానని హేమ అంటూ ఉంటే స్వరాజ్ కోపంగా చూస్తూ, ఇది నాకు నచ్చిన వాళ్ళకి నేను మెచ్చిన వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నా, అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి కాదు అని హేమని తన చేతిలో ఉన్న శారీ తీసుకుంటాడు స్వరాజ్ కోపంగా. హేమ ప్రతి ఒక్కరికి అదే నచ్చుతుంది, దాంట్లో నేను పుట్టినా బాగుండును అని మనసులో అనుకుంటుంది హేమ. ఏంటి అంతగా ఆలోచిస్తున్నావని స్వరాజ్ హేమని అడుగుతాడు. ఏం లేదులే కానీ పద టైం అవుతుంది అంటుంది. మరి బిందు ఇప్పుడు తను తలుపు తీయదు, ఎక్కువగా చేసావంటే నిజంగానే నీ పళ్ళు రాలగొడుతుంది, పద టైం అవుతుందని స్వరాజ్ చేయి పట్టుకుని హేమ తీసుకొని వెళ్ళిపోతుంది బయటికి. మీకు నెల నెలకి శాలరీలు ఇవ్వడం మాకేమైనా సరదా అనుకుంటున్నారా, ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారేంటి అని కోపంగా దేవ్ అంటాడు. అందులో ఒక ఎంప్లాయ్, అది కాదు సార్. ఏది కాదు, నేను ఆఫీస్కి రాక ఇంకా మీరు వర్క్ చేయకూడదని నిర్ణయించుకున్నారా ఏంటి, అసలు ఎంత లాస్ అవుతుందో అర్థమవుతుందా మీకు, ఇలా అయితే మీ ఉద్యోగాలు మానేయండి, కొత్త ఎంప్లాయీస్ని తీసుకొచ్చుకొని వాళ్ళ చేత ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసని అంటాడు కోపంగా దేవ్. ఇదేంటి సార్, ఎప్పుడూ మీరు ఇంత కోపంగా చూడలేదు, ఇప్పుడు ఎందుకు ఇంత కోపం, ఒకవేళ భార్య మీద కోపాన్ని ఇలా చూపిస్తున్నాడేమో పనిచేసే ఒక అమ్మాయి అంటుంది. చూడు, మనం ఎంప్లాయీస్మి, బాస్ మన మాట కనుక విన్నారంటే అందరి ముందు ఉతికి ఆరేస్తాడు, అయినా అవసరమా ఇదంతా మనకి, అయినా వాళ్ళ ఆవిడ చాలా మంచిది అంట, నీకెలా తెలుసు అని ఇంకొక అమ్మాయి అతన్ని అడుగుతుంది. ఎలా తెలుసు అంటే భాస్కర్ సార్ ఉన్నారు కదా, గణేష్ నరేంద్ర వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు విన్నాను. ఓ అవునా, మనం వర్క్ చేయకపోతే తిట్టుకో ముద్దు పెట్టుకుంటారా, నెల నెలకి ఎనభై వేలు శాలరీ ఇస్తున్నారు మనకి, ఆఫీస్కి ఎవరు రాక మనం కూడా నిర్లక్ష్యం చేస్తే అందులో మన తప్పు కూడా ఉంది కదా, ఇంకెక్కువ మాట్లాడకుండా బాస్ తిట్లు వింటూ ఉండు అంతే, ఇంకేం మాట్లాడకు, విన్నారంటే అడుక్కోవడానికి కూడా పనిచేయం అని ఆ అమ్మాయి అంటుంది. బిందు రూమ్లో కూర్చొని వాసు ఫోటోని చూస్తూ ఏడుస్తుంది. ఎందుకు నాకు దూరం అయ్యావు, ఇక్కడ ఉండాలనిపించడం లేదు నాకు, గౌతమ్ బాగా గుర్తొస్తున్నాడు, అసలు ఏంటి నాకు ఈ జీవితం అనిపిస్తుంది, నీతో ఉన్నప్పుడు ఉన్న సంతోషం ఇప్పుడు ఇక్కడ లేదు, ప్రతి క్షణం భయపడుతూ బ్రతుకుతున్నాను, దేవ్ ప్రేమకి బానిసవుతున్నాను, నా వల్ల తనేమీ కాకూడదు, నేను ఒక నష్టజాతకురాల్ని, అందుకే తనని దూరం పెడుతున్నాను, అయినా సరే తను నన్ను దూరం కాక ఇంకా ఇంకా దగ్గరవుతున్నాడు తప్ప నన్ను వదిలిపోవడానికి అస్సలు ఇష్టపడడం లేదు, చెప్పు వాసు ఒక్కసారి నాతో మాట్లాడు అని ఫోన్లో ఉన్న ఫోటోని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది బిందు. ఈ లోపల దేవ్ తన రూమ్లోకి వచ్చి, ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని అడుగుతాడు.
ఏడుస్తూ ఉన్న బిందుని చూస్తూ ఒక్కసారిగా షాక్ అయింది బిందు. ఇదేంటి, నువ్వు ఆఫీస్కి వెళ్ళావు కదా, మళ్ళీ ఇంత సడన్గా ఎందుకు వచ్చావని అడుగుతుంది బిందు. ఏ రాకూడదా ఏంటి అని తన చేతిలో ఉన్న బ్యాగ్ని పక్కన పెడతాడు. నువ్వు రాకూడదని కాదు, ఇలా అయితే నీ ఆఫీసు వేలంపాటకు వస్తుంది చూసుకో అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటుంది బిందు. పోనీలే, ఆ వేలంపాటలో నా ఆఫీస్ పోయినా నా ఆస్తులు పోయినా నువ్వు పోవు కదా అని నవ్వుతూ చెప్తాడు. ఏంటి, నేను సీరియస్గా చెప్తూ ఉంటే నీకు వెటకారంగా ఉందా? నువ్వెంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చావు, మళ్ళీ రోడ్డు మీద పడాలని అనుకుంటున్నావా ఏంటి? అది కూడా నా వల్ల. చూడు దేవ్, ఇలాంటివి నాకు ఇష్టం ఉండవు. నేను ఇక్కడ బాగానే ఉన్నా, నువ్వు నా గురించి బెంగ పెట్టుకునే అవసరం లేదు. ముందు నువ్వు ఆఫీస్కి వెళ్ళి నీ వర్క్ చూసుకోపో అని చెప్తుంది. ఓహో మేడం గారు ఏంటి బాగా ఏడుస్తున్నట్లున్నారు అని దేవ్ అడుగుతాడు. బిందు కోపంగా, నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఇంకొకటి చెప్తావేంటి? ఇప్పుడు నువ్వు ఇంతే, నువ్వు నా మాట వినవా అని అంటూ ఉంటే దేవ్ తన దగ్గరికి వచ్చి ఎందుకు వినను, నువ్వేం చెప్పినా వింటాను అని తన కన్నీరు తుడుస్తూ ముద్దు పెట్టుకుంటాడు. నీకు చాలాసార్లు చెప్పాను నువ్వు నా దగ్గరికి రావద్దు అని, అయినా నా పర్మిషన్ లేకుండా నన్ను ఇలా ముద్దు పెట్టుకుంటావేంటి అని అంటుంది కోప్పడుతూ బిందు. కథ ఇంకా ఉంది. మరి స్వరాజ్ తనని ఏడిపిస్తున్నాడని దేవ్కి బిందు చెప్తుందా? బిందు దేవ్ ప్రేమకి కరిగిపోతుంది, అయినా కూడా ఎందుకు ఇలా బెట్టుగా ఉంటుంది? అసలు ఈ వచ్చిన హేమ ఎవరు? నకిలీదా నిజమైన హేమనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.